నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండ పంచాయతీ పరిధిలోని ఓ ప్రభుత్వ కార్యాలయం ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో గెస్ట్ హౌస్లా మారిందనే ఆరోపణలు స్థానికంగా తీవ్ర కలకలం రేపుతున్నాయి. ప్రజల సేవ కోసం ఏర్పాటు చేసిన ఈ కార్యాలయాన్ని వ్యక్తిగత అవసరాలకు వినియోగిస్తున్నారన్న సమాచారం బయటపడడంతో గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కార్యాలయంలో ఓ ప్రైవేటు వ్యక్తి స్వయంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటిని తన మొబైల్ ద్వారా పర్యవేక్షిస్తున్నాడన్న విషయం వెలుగులోకి రావడం మరింత వివాదాస్పదంగా మారింది. ప్రభుత్వ భవనంలో అనుమతి లేకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ఎలా సాధ్యమైందని, దీనికి సంబంధించి బాధ్యులెవరో గుర్తించాలని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని ఆరోపిస్తూ వెంటనే సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వ ఆస్తిని వ్యక్తిగత అవసరాలకు వినియోగించడం చట్టవిరుద్ధమని పేర్కొంటున్నారు. ఈ అంశంపై ఎంపీడీఓను వివరణ కోరగా ప్రభుత్వ కార్యాలయాన్ని ఎవరూ దుర్వినియోగం చేయడానికి అనుమతి లేదని స్పష్టం చేశారు. వచ్చిన ఫిర్యాదులపై తక్షణమే విచారణ చేపట్టి నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నమస్తే.
ఇక్కడ వరిగొండ పంచాయతీలో సీసీ కెమెరాలు పెట్టారు సార్.
హ్మ్.
దాని మీద ఎవరిని వివరణ అడుగుతున్నా ఎవరు ఏం చెప్పట్లేదు.
హ్మ్.
మీరేమైనా చెప్పగలరా సార్?
అంటే నా దృష్టికి మొన్న ప్రెస్ ద్వారానే వచ్చింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు కనుక్కొని డిప్యూటీ ఎంపీడీఓ గారిని దాన్ని ఎంక్వైరీకి పంపించి ఆ నివేదిక తెప్పించుకొని తగు చర్య అయితే తీసుకుంటాం. అదేవిధంగా ఉన్నతాధికారులకి డిపిఓ గారికి కూడా ఆ విషయమై రిపోర్ట్ చేస్తాం.
ఆ గ్రామంలో నేను కొంతమందిని విచారించాను సార్.
నివేదిక. హ్మ్.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే అది ఒక ప్రైవేట్ వ్యక్తి చేతుల్లో లాగిన్ ఉంది. ఆ ప్రైవేట్ వ్యక్తి వచ్చి ఇక్కడ పెట్టి ఆ అధికారులు పనిచేస్తున్నారు లేదని పర్యవేక్షిస్తుంటారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా పర్యవేక్షించవచ్చా బయట వ్యక్తులు వచ్చి?
అలాంటి అవకాశం అయితే లేదు. అట్లా ప్రైవేట్ వ్యక్తులు పర్యవేక్షించే అధికారం లేదు. కాబట్టి అది నిజమో కాదో తెలియదు కాబట్టి ఎంక్వైరీలో పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత కన్సర్న్డ్ పంచాయతీ అధికారి అనుమతితో జరిగిందా, ఆమె కన్సర్నల్లో ఉందా లేదా, ఆమె పెట్టించిందా లేదా అనేది తెలుసుకొని తగు చర్య అయితే తీసుకుంటాం. పంచాయతీ సెక్రటరీకి మాత్రమే అధికారం ఉంటుంది. ఒకవేళ వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోవాలంటే
సార్, పంచాయతీ సెక్రటరీ అయినా ఎలా పెడతారు సార్? పెట్టొచ్చా?
అంటే ఒకవేళ ఏదైనా పర్మిషన్ తీసుకొని పెట్టే అధికారం పంచాయతీ సెక్రటరీకి ఉంటుంది.
అయితే ఇప్పుడు అక్కడ పంచాయతీ సెక్రటరీ ఏమైనా తీసుకున్నారా మీ దగ్గర ఏమైనా?
అది తెలియదు అసలు పెట్టినట్టే.
మీరైతే ఇవ్వలా
మేమైతే ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు.
గారు?
పర్మిషన్ అయితే నాకు తెలిసినంత వరకు మా ద్వారా కానీ డిప్యూటీ ఎంపీడీఓ ద్వారా కానీ వెళ్ళలేదు.
పర్మిషన్ అయితే తీసుకోలేదు.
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 దాన్ని మీరు ఎలా దాన్ని చర్యలు తీసుకుంటారు సార్?
అదే అసలు పెట్టిన విషయమే నిన్న తెలిసింది కాబట్టి దాని మీద మన దానికి పంచాయతీలకు సంబంధించిన డిప్యూటీ ఎంపీడీఓ గారిని అక్కడ ఎంక్వైరీ పంపించి అక్కడ ఉన్న వాస్తవం నివేదిక రూపంలో తీసుకొని తగు చర్య.
డిప్యూటీ ఎంపీడీఓ గారికి తెలుసండి సార్, నేను ఇప్పుడే కాల్ చేశాను, తెలుసు.
అంటే నేను రిటర్న్గా ఇస్తాను. నేను రిటర్న్గా ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ రిపోర్ట్ తెచ్చుకొని డిపిఓ గారికి తగు చర్య తీసుకోమని చెప్పి పంపిస్తాను.
Thank you sir.
Please subscribe SS News AP.